Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
గత నెల ఫిబ్రవరి మొదటి వారంలో పొన్నకల్ గ్రామంలో గల వీధి కుక్కలు A1 మంద నరసింహారెడ్డి అత్తవారింట్లో ఉన్న ఒక డాష్ హ్యాండ్ పెంపుడు కుక్కను కరిచి చంపినావని, మరో పెంపుడు కుక్కను కరిచి గాయాలు చేసినవని, వీధి కుక్కల మీద కోపం పెంచుకుని వీధి కుక్కల్ని చంపాలనే ఉద్దేశంతో తేదీ 15/2/2024 రాత్రి 9:30 A1 Narasimha Reddy మరియు మిత్రులకు A2 తారీఖు అహ్మద్, A3 Mohammed తాహిర్లను తన Benz car number TS 11 EF 780 గల దానిలో హైదరాబాద్ నుండి పొన్నకల్ గ్రామంలో గల తన అత్తారింటికి వచ్చి రాత్రి భోజనం ముగించుకొని అందరూ పడుకున్నారని నిర్ణయించుకొని మధ్యరాత్రి అందాజా 1:30 తర్వాత A1 Narasimha Reddy తన కారులో తన మిత్రుడైన A2 తారీఖు అహ్మద్ లైసెన్స్డ్ వెపన్ 22 రిఫిల్లు తీసుకుని వెళ్లి పొన్నకల్ గ్రామంలో రోడ్డు వెంబడి కనిపించిన వీధి కుక్కల్ని అంబేద్కర్ విగ్రహం నుండి విద్యుత్ సబ్ స్టేషన్ వరకు దాదాపు 20 కుక్కలను తనతో తెచ్చిన తుపాకీతో A1 Narasimha Reddy వీధి కుక్కలను కాల్చి చంపడం జరిగింది. అయితే ఈ రోజు అనగా 19/3/2024 నాడు మధ్యాహ్నం అందాజా 2 గంటలకి A1, A2, A3 ముగ్గురు కలిసి అదే బెంజ్ కార్లో పొన్నకల్ గ్రామంలో దావత్ చేసుకోవడానికి హైదరాబాద్ నుండి రాగా Bhoothpur CI S Ramakrishna, Addakal SI M Srinivas, HC 1454 Satyanarayana, Addakal PC 2272 Zameer, PC 3132 Naresh, PC 2289 Shankar, PC 2320 Raju, PC 1297 Praveen, HG 204 Srinivasulu, HG 239 నరేందర్లు విశ్వసనీయ సమాచారం మేరకు పొన్నకల్ గ్రామంలో గల A1, A2, A3లను అదుపులోకి తీసుకోవడం జరిగింది. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
Ready? So good evening everyone. 16th February 2024 మనకి ఒక ఇన్సిడెంట్ జరిగింది పొన్నకల్ విలేజ్, అడ్డాకల్ మండల్లో, wherein some unknown people shot around 25 street dogs. So నైట్లో వాళ్ళు వచ్చి దాదాపు 25 స్ట్రీట్ డాగ్స్ చంపేసి పారిపోయారు. Out of 25, 20 dogs unfortunately died and 5 we had sent to veterinary hospital and we were able to save their lives. In this case, we have arrested 3 people. All of them hail from Hyderabad area. దీంట్లో మనం ఒక .22 rifle weapon కూడా రికవర్ చేసాము, along with 6 mobile phones. So basically 3 people from Hyderabad, they came to Addakal village, Ponakal village, and they shot 25 dogs with .22 caliber rifle. And to commit this crime, వాళ్ళు ఒక బెంజ్ కార్ తీసుకొని హైదరాబాద్ నుంచి వచ్చారు. అది వెహికల్ కూడా సీజ్ చేయడం జరిగింది. So we have in our custody. The reason of killing was that they were saying ఏదో న్యూసెన్స్ గురించి ఇంతకుముందు ఒక పెట్ డాగ్కి ఏదో అటాక్ అయింది అక్కడ ఆ పొన్నకల్ విలేజ్లో. సో ఆ రివెంజ్ఫుల్ యాటిట్యూడ్లో వాళ్ళు సడన్గా నైట్ ఒక రోజు వచ్చి 25 డాగ్స్కి, స్ట్రీట్ డాగ్స్కి షూటింగ్ చేయడం జరిగింది. But these kind of incident of killing street dogs without informing the local municipality and directly killing, this is not at all acceptable. It is a grave offense. So we have registered FIR under section 429 read with 34 IPC, along with section 11 of Prevention of Cruelty of Animal Act and section 27 of Arms Act. This kind of killing of innocent dogs in the streets is really not a good thing, and I really appeal to the public, in case of any such thing, kindly inform the local police or the local municipality so that we can rescue such dogs and bring them to the rescue dog homes. So today we have arrested 3 people along with .22 rifle, a Benz car, 6 mobile phone, and we'll be remanding them today. Thank you.